కుక్కర్లో పిండి వేసి చేసిన ఈ కేక్ అయితే చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎప్పుడు ఓవెన్లోనే కాకుండా ఇలా కుక్కర్లో వేస్తే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా అయితే వస్తుందండి ఎగ్లెస్ కేక్ అయితే మనకు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకొని అందులోకి మనం ఇలా బ్రష్ తోటి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. కుక్కర్ మొత్తం ఇలా అడుగున భాగానికి సైడ్లకు కూడా మొత్తం అప్లై చేసుకోవాలి ఆయిల్ అయితే మనకు. ఇంకా ఇలా సైడ్కి కూడా అంటించుకోవాలి. ఇంకా చెప్పినాను కదా కుక్కర్ మొత్తం అప్లై చేసుకోవాలి ఆయిల్ అనేసి. ఇంకా నేను ఇక్కడ మొత్తం అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా మన ఇంట్లో ఇలాంటి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ ఇలా షేప్ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. బటర్ పేపర్ వేసిన తర్వాత కూడా కొంచెం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా. ఇంకా ఇప్పుడు సైడ్లకు కూడా నేను ఇక్కడ బటర్ పేపర్ అయితే కట్ చేసుకున్నాను. ఈ పేపర్ని కుక్కర్లోకి అయితే ఇలా అతికించుకోవాలి. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కింద భాగం నుంచి ఇంకా మొత్తం ఇలా అప్లై చేసుకొని ఇలా సాఫ్ట్గా అనేసుకోవాలి. మొత్తం అయితే బటర్ పేపర్ని అయితే అతికించుకోవాలి. ఇంకా హాఫ్ సైడ్ అయితే అతికించుకున్నాను కదా, ఇంకొక హాఫ్ సైడ్ కూడా ఇంకా బటర్ పేపర్ అయితే అతికిస్తున్నాను. ఇంకా ఇలా బటర్ పేపర్ అయితే అతికించుకున్నాం కదా, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటే ఇంకా మొత్తం పేపర్ అనేది మనకు బాగా నీట్గా అతుక్కుంటుంది. ఇంకా బటర్ పేపర్ లేని వాళ్ళు ఇంకా కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి కుక్కర్ మొత్తం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఒక కప్పు పంచదారని అయితే వేసుకుంటున్నా. ఈ పంచదారని వచ్చేసి ఇంకా ఫైన్గా పౌడర్ని అయితే చేసుకోవాలి. షుగర్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఒక స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఒక కప్పు షుగర్కి కప్పున్నర మైదా అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఇంకా ఒక కప్పు అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకుందాం ఇందులోకి.
కంపల్సరీ అండి జల్లించుకోవాలి పిండిని అయితే మనం. ఇంకా మనం ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, ఒక సైడ్ ఇలా ఇలా అనేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అనేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. ఇలా వచ్చేసి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా ఒక రౌండ్ తిప్పేసుకొని ఇలా చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇదే విధంగా కట్ చేసుకోవాలి మనం. ఇలా మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే పోకూడదు. మొత్తం పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇలా బబుల్స్ అయితే ఫామ్ అవుతాయి కదండి. ఎలా అంటే అలా కలిపితే ఈ బబుల్స్ అనేది ఫామ్ కావు మనకు. బబుల్స్ ఫామ్ అయితే మనకు కేక్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది మనకు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ కేక్ బ్యాటర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రిబ్బన్ లాగా పడాలి మనకు ఇలా బ్యాటర్ అయితే స్పూన్తో అనేస్తే ఇంకా ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్లు మనకు. ఇంకా మనం ఇప్పుడు స్టవ్ అయితే అంటించుకున్నాం కదా, ఇలాంటి పెన్నం అయితే ఉంటుంది కదా. ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే హీట్ చేసుకోవాలి మనం. ఇంకా అంతలోపల అయితే మనం కుక్కర్కి అయితే బటర్ పేపర్ అయితే అప్లై చేసుకున్నాం కదా. ఇంకా ఈ పిండిని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను చూడండి. ఇంకా పిండి అయితే మనకు పర్ఫెక్ట్గా ఇలా రిబ్బన్ కటన్ లాగా రావాలి, పర్ఫెక్ట్గా ఉన్నట్టు మనకు. అప్పుడు ఇలా పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఎక్కడైనా ఒకే చోట పడినా కూడా మనకు సెట్ అయిపోతుంది. ఇంకా మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. లబ్బర్ ఉండాలి మనకు, విజిల్ ఒకటే లేదు. ఇంకా ఇప్పుడు మూతని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా బాగా పెన్నం కూడా హీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే పెట్టేస్తున్నాను. మనం ఇది బేక్ అవ్వడానికి 30 to 40 minutes అయితే టైం అయితే పడుతుంది మనకు. ఇంకా మంటనైతే స్లిమ్లోనే పెట్టేసుకొని మనం బేక్ చేసుకోవాలి. ఇంకా ఒక 40 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి మనకు కేక్ రెడీ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఒక 40 మినిట్స్ తర్వాత అయితే ఇలా నైఫ్ అయితే గుచ్చుతున్నానండి. చూడండి ఎక్కడ పిండి అయితే లేదు కదా. ఇంకా మనకు కేక్ అయితే రెడీ అయిపోయినట్లు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం.
ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా ఇలా ఈజీగా వచ్చేస్తుందండి చూడండి. ఇలా ఇంకొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం బటర్ పేపర్ అయితే తీసేసుకుందాం. ఇంకా కింద సైడ్ కూడా తీస్తున్నాను చూడండి. కేక్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. మనం ఇంట్లోనే ఈజీగా ఎగ్లెస్ కేక్ అయితే చేసుకోవచ్చండి. అంత టేస్ట్గా అంత సాఫ్ట్గా కూడా ఉంది చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది మనకు కేక్ అయితే బేకరీ స్టైల్లోగా.
ఇంకైతే ఇప్పుడు కట్ చేసుకుందాం.
చూడండి, చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది మనకు కేక్ అయితే. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే నేను చెప్పినట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చండి రాని వాళ్ళు కూడా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి వాటి బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.